హలో అండి, హాయ్. కాలేజ్లో ఫేర్వెల్ పార్టీస్కి, మన ఇంట్లో ఏదన్నా పార్టీస్ ఉన్నా, ఫంక్షన్స్ ఉన్నా మస్తు గ్రాండ్గా దీని కింద చెంపస్వరాలు పెట్టుకుంటే ఈ చీర, ఇలాంటి చీరల కింద చెంపస్వరాలు, మాటీలు అని అంటారు చూసారా, సూపర్ ఉంటారండి. ఎలాంటోళ్ళు కట్టుకున్నా ఈ చీరను మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, దయచేసి చెప్తున్నా. జస్ట్ ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది. కట్ వర్క్ సారీస్ చాలా మంది రిక్వెస్ట్ చేశారని మరీ తెప్పించానండి. సో కావాలి అనుకున్న ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. నేను మీద వేసుకున్నది వచ్చేసి బ్లూ కలర్, అదొక రకమైన రామా బ్లూ. ఇక్కడ కలర్స్ చూపిస్తున్నాను, black, Rama blue, next red, next వచ్చేసి ఇది మనకి గ్రీన్ ఉంటుంది. సో తర్వాత వచ్చేసి మనకి వచ్చేసి ఇది పర్పుల్, తర్వాత వచ్చేసి వైలెట్. సో మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోండి. ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఉంది, వాట్సాప్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టేసుకొని కొనుక్కోండి, ఓకేనా? క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ మాత్రమే. చీర ఎలా ఉందో చెప్పండి.